హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై వైసీపీ నేత పేర్ని నాని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. దీనిపై టీడీపీ నేతలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి విషయం తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వైసీపీ నేత పేర్ని నాని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. డెబ్బై ఆరేళ్ల ముసలోడు నువ్వెంతకాలం బతుకుతావు అంటూ దారుణ వ్యాఖ్యలు చేశారు. యాభై ఏళ్ల జగన్ను భూస్థాపితం చేస్తావా, అది నీ తరమా నీ కొడుకు తరమా అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశించి వైకాపా నేత పేర్ని నాని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో పచ్చ మహిళలతో నన్ను తిట్టిస్తారా అంటూ రెచ్చిపోయారు. పెడనలో ఆదివారం నాడు నిర్వహించినటువంటి వైకాపా కార్యకర్తల సమావేశంలో పేర్ని నాని తన నోటికి పని చెప్పారు. తాను నరికేయండి అనడం లేదంటూనే వివాదాస్పదంగా మాట్లాడారు. అరే నేను అనాలంటే పట్టపగలే వేసామని చెప్తానరా, చీకట్లో నరికేయండి అని అనలేదంటూ మళ్ళీ రెచ్చగొట్టారు. ఎన్నికల ముందు కూటమి నేతల ప్రసంగ వీడియోలను ప్రదర్శిస్తూ అవమానకరంగా కూడా మాట్లాడారు. వల్లభనేని వంశీని ఏదో చేస్తానంటూ ఎన్నికల ముందు నారా లోకేష్ మాట్లాడాడు. ఐదు నెలల ఐదు నెలల పాటు వంశీని బెజవాడ జైల్లో ఉంచారు. ఏం చేశావు అంటూ పేర్ని నాని అభ్యంతరకర వ్యాఖ్యలు అయితే చేశారు. ఆరోగ్యం బాగు చేసుకొని మరో మూడు నెలల్లో కొడాలి నాని గుడివాడలో అడుగు పెడుతున్నాడు. ఎవడొస్తాడో రండ్రా, దమ్ముంటే చెడ్డీతో నడిపించండిరా చూద్దామంటూ మరోసారి పేర్ని నాని రెచ్చగొట్టారు. అయ్యన్న పాత్రుడు ఎనభై ఏళ్ళు వచ్చినా చావలేదంటూ స్పీకర్ను పరుష పదజాలంతో దూషించారు. కొల్లు రవీంద్ర కాదు సొల్లు రవీంద్ర, అన్నం కాకుండా బ్రాందీ షాపుల్లో కమిషన్లు తింటున్నాడు, కృత్తివెన్నులో నలభై ఐదు ఎకరాలు ఆక్రమించాడు, త్వరలోనే ఆధారాలతో సహా బయటపెడతానంటూ పేర్ని నాని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అలాగే జగన్ పేరు మీద డిబేట్లు పెట్టి ఇన్నాళ్ళు పబ్బం గడుపుకున్నారు, నిన్న ఒక్కరోజు నా పేరు మీద నడిపించారు. ఏ కూటమి నేతల మీద పేరు వ్యాఖ్యల మీద డిబేట్లు పెట్టరా, వారి బియ్యం మీకు రుచిగా ఉండవా అని మీడియాని అవమానించేలాగా మీడియాని కూడా అవమానించేలాగా పేర్ని నాని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మరి దీనిపై టీడీపీ ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.